నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ కళా వెంకట్రావు భవన్లో కాకినాడ జిల్లా కాంగ్రెస్ కంటే మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షులు మాదేపాలి సత్యానందరావు, గౌరవ ప్రధాన ఆహ్వానితులు సిడబ్ల్యూడబ్ల్యూసి మాజీ మంత్రివర్యులు ఎంఎం పల్లంరాజు, చెక్కా నూకరాజు, city president Mallipudi Sriramachandramurthy, Andhra Pradesh Congress committee general secretary Moyi Suryaprakashrao, Kakinada జిల్లా ఎస్సీసెల్ ప్రెసిడెంట్, జిల్లా నియోజకవర్గాల కన్వీనర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. పల్లంరాజు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని పార్టీ చేసినటువంటి సేవా కార్యక్రమాలను ప్రజల ముందుకు తీసుకెళ్లాలని, పార్టీని బలోపేతం చేయాలని కోరారు. జగ్గంపేట నుండి శివగణేష్ మాట్లాడుతూ ముందుగా ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజల సమస్యలు తీర్చినప్పుడే కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుందని తెలియపరిచారు.
పిల్లి చిన్నగారికి వైరల్ ఫీవర్ వచ్చిన కారణంగా ఆయన.
శంఖవరం మండలాధ్యక్షుగా కమిలి భీమరాజు గారిని నేను అంటున్నాను. కట్టు కత్తిపూడి అని కత్తిపూడి మాది శంఖవరం మండలానికి ప్రెసిడెంట్గా చేస్తున్నారు.
ఎటకారంగా తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మేము మనం ఇంకా ఉత్సాహం. నాలుగు వేల కులాలు ఉన్నాయి ఈ భారత, ఆరు వేల నాలుగు వందల కులాలు ఉన్నాయి ఈ దేశంలో. ఎన్నో మతాలు, ఎన్నో సంప్రదాయాలు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ భారతదేశంలో అందరం కలిపి బతుకుతూ ఉంటే వీళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం మన మతానికి వీళ్ళు నాయకులట. కొన్ని వందల తరాల నుంచి ఈ హిందూ మతాన్ని మనం ఆచరిస్తా ఉన్నాం, మన మతానికి వీళ్ళు నాయకులట. మతం పేరు చెప్పి జనాల్ని
ఎంపీ సీటుతోటి నూట మూడు ఎంపీ సీట్లతో కూడా ఉన్న బీజేపీ పార్టీ ఈరోజు మూడు వందల రెండు సీట్లతోటి అధికారంలో ఉంది. అలాగే ఈరోజు మన కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఉంది. లాస్ట్ టర్మ్ అది కూడా లేదు. అయినప్పటికీ కాంగ్రెస్ చాలా పుంజుకుంటూ మిత్రపక్షాలతోటి ఇంచుమించు దరిదాపుగా అధికారం చేపట్టే దగ్గర దాకా వచ్చింది. మొన్న.
కార్మికుల నోట్లో మట్టి కొట్టేశాడు ఆయన వచ్చి. దానికి టీడీపీ గవర్నమెంటు, ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యేలు దానికి సపోర్ట్. ఈరోజు పోర్టులో చాలామంది బాధ్య వర్కర్లు కానీ, రోజు కూలీ కానీ, లేకపోతే స్టీరింగ్ వర్కర్లు కానీ, ఏదైనా ఎగుమతులు చేసే ఎక్స్పోర్టర్స్ కానీ ఈరోజు మన యొక్క కాకినాడలో ఎవరు ఎక్స్పోర్ట్ జరపట్లేదు. అలాగే ప్రతి ఎక్స్పోర్టర్స్ బయట దేశాలు, బయట రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. కనుక గెలిపించాం, మీరందరూ ఎవరు వేసి గెలిపించారు. కానీ ఇక ముందనైనా సరే ఈ స్థానిక ఎలక్షన్లో అయినా సరే, ఎలక్షన్లో ఈ మున్సిపాలిటీలు కానీ పంచాయతీలో కానీ ఒక్కసారి కాంగ్రెస్ అవకాశం ఇవ్వమని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను.
కూడా
అయితే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకు కూడా మిగతా విషయాలు చెప్పే ముందు చెప్ప చెప్ప ఏం చెప్పాలంటే మీ అందరికీ కూడా మీరు మీలో కొంతమంది ఫస్ట్ టైం కాంగ్రెస్ ఆఫీస్కి వస్తున్నారు కూడా. ఫస్ట్ టైం వస్తున్నారా? భారతదేశ రిపబ్లిక్గా మనం స్థాపింపబడ్డాం. అంటే మరి మీకు తెలుసు, ఆనాడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవారు. వీళ్ళు చేసిన త్యాగాల వల్ల, వీళ్ళు చేసిన పోరాటం వల్ల కూడా మనకి స్వాతంత్రం వచ్చింది, ఈనాడు దేశం లభించింది. అవన్నీ దృష్టిలో పెట్టుకునే మన రాజ్యాంగాన్ని డాక్టర్ అంబేద్కర్ గారు మనకి అందించారు. ఈ వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేస్తే అందరు ప్రజలకి కూడా న్యాయం జరుగుద్ది, అవకాశాలు జరుగుతాయి, వాళ్ళు పైకి వస్తారనే ఉద్దేశంతోనే ప్రజలు మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. వాళ్ళు ఏవైతే ఆశయాలతో మరి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారో ఆ ఆశయాలకి కంప్లీట్గా కట్టుబడి ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ఆనాడు స్వాతంత్ర పోరాటంలో గట్టిగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ ఒకటే. తర్వాత మిగతా పొలిటికల్ పార్టీస్ వచ్చాయి. ఎందుకంటే మన ప్రజాస్వామ్యం కనుక ప్రజల ఇష్టాలను బట్టి, కొన్ని కొన్ని స్థాన స్థానికంగా ఉన్న కోరికలను బట్టి వివిధ పార్టీలు వచ్చాయి. ఉదాహరణకి మనకు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ఎందుకు పుట్టిందంటే ఆనాడు తెలుగు ప్రజలు అనుకున్నారు, లేదు లేదు మా తెలుగు గౌరవం కాపాడే ఒక పార్టీ కావాలని తెలుగుదేశాన్ని తీసుకొచ్చారు. అలాగా రకరకాల అవన్నీ కూడా డైల్యూట్ అవుతున్నాయి. ఎలక్షన్ కమిషన్ ఉదాహరణ, ఎలక్షన్ కమిషన్ తీసుకుందాం. ఎలక్షన్ కమిషన్ అనేది మరి పక్షపాతం లేకుండా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలి. కండక్ట్ చేయాలంటే దానికి ముగ్గురు ఎలక్షన్ కమిషనర్స్ ఉంటారు. అందులో ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఉంటాడు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎన్నుకోవాలంటే ముగ్గురు ఎన్నుకోవాలి: ప్రధానమంత్రి గారు, ప్రతిపక్ష నాయకులు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. అంటే ముగ్గురు కూడా మరి పక్షపాతం లేకుండా ఒక మనిషిని ఎన్నుకుంటారనే ఉద్దేశంతోనే ఈ ముగ్గురిని పెట్టారు. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అంటే మరి లాకి అంతే అధినేత ఆయనే కదా, న్యాయంగా ఆలోచించే మనిషి అని. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేశారంటే ఒక బిల్ తీసుకొచ్చి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి అందులో పాత్ర లేకుండా తీస్తారు. ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకులు, ఒక క్యాబినెట్ మంత్రి అని. అంటే ఆ క్యాబినెట్ మంత్రి ప్రదే ప్రధానమంత్రి ఏం కోరుకుంటే అదే అతన్నే సెలెక్ట్ చేస్తారు కదా. కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడూ కూడా సమాజంలో ఒక సమానత్వం తీసుకురావడానికి కృషి చేస్తుంది. మనకి ఎప్పుడు క్యాస్ట్ లేదు, రిలీజన్ లేదు, అందరూ ఒకటే కాంగ్రెస్ పార్టీలో. అయితే ప్రజా ఒక సమానత్వం తీసుకురావడానికి మనం ఎప్పుడు కృషి చేస్తాం. ఆనాటి ప్రజల కోరికలను బట్టి మన పరిపాలన కూడా సాగింది. ఒకప్పుడు కమ్యూనిస్టు చాలా తీవ్రంగా ఉండేవారు. వాళ్ళు మొత్తం భూమి అంతా కూడా అందరికీ సమంగా పంచాలనే నినాదం వచ్చినప్పుడు ఇది ప్రజల మనసులో ఈ కోరిక ఉందని గుర్తించి ఆనాడు ఇందిరాగాంధీ గారు మరి ఆ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి చాలా మట్టుకు మరి పెంచడం కూడా జరిగింది. ఆ విధంగా కోరికను మనం గ్రహించాం. సంవత్సరానికి మరి చాలా కుటుంబాల్లో ఉపాధి లేకుండా పోతుంది, వాళ్ళకి ఎంతో కొంత పడాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి ఎంతో కొంత ఉపాధి ఉంటేనే వాళ్ళ జీవితాలు గడుస్తాయనే ఉద్దేశంతోనే ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చారు. అఫ్కోర్స్ ఇక్కడ అక్కడ దుర్వినియోగం జరిగింది, ఏ మంచి ఉద్దేశం కూడా దుర్యోగం జరుగుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ సరిదిద్దాని కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుని ఉంది. అంటే చెప్పేదంటే మీ అందరి మీద కూడా చాలా పెద్ద బాధ్యత ఉంది, ఇవన్నీ సరిదిద్దవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే సమాజంలో న్యాయం జరగాలి, అందరికీ ఒక కొంచెం వాళ్ళ జీవితాల్లో మెరుగుపడాలి అంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే చేయగలదు.